హెచ్ఐవి గురించి చర్చిద్దాం, సమాజాన్ని కాపాడుదాం. అన్నట్లా రాజన్న ఎనిక్కి. హెచ్ఐవి రహిత సమాజాన్ని సాధిద్దాం.
ఇట్లే రౌండ్ రౌండ్కి వచ్చేయండి. బ్యానర్లు అంతా మధ్యలోకి వచ్చేయండి. బ్యానర్లు మధ్యలోకి వచ్చేయండి.
నువ్వు నిలువు తీసిండావు సార్ సార్ నిలువు తీసింటాడు సీనన్న.
బ్రో, ప్రతిజ్ఞ బాగా వచ్చిందా?
అయ్యో. శ్లోకం చెప్పండి.
ఓ యువత మేలుకో, ఓ యువత మేలుకో, హెచ్ఐవి గురించి తెలుసుకో. ఎయిడ్స్ వ్యాధి దూరం పెడదాం, ఎయిడ్స్ వ్యాధి దూరం పెడదాం, వ్యాధిగ్రస్తుల్ని ఆదరిద్దాం, హెచ్ఐవి నివారణ బాధ్యత మీది మాది మనందరిది. హెచ్ఐవి నివారణ బాధ్యత మీది మాది మనందరిది. వ్యాధులతో జీరో అవుతారా? కాండంతో హీరో అవుతారా? ఒక వ్యాధుల ఏఆర్టీలో మందులు దొరుకునన్నా, హెచ్ఐవి ఉందని భయపడకన్నా, ఏఆర్టీలో మందులు దొరుకునన్నా. కాండంతో హీరో అవుతారా? రక్తదానం చేయండి, రక్తదానం చేయండి, హెచ్ఐవిని నివారించండి. అవగాహన ఉన్నా ఆచరణ లేకుంటే హెచ్ఐవి సోకుతుందన్నా. నిశ్శబ్దాన్ని ఛేదిద్దాం, నిశ్శబ్దాన్ని ఛేదిద్దాం.
హెచ్ఐవి ఎయిడ్స్ నివారణలో
హెచ్ఐవి ఎయిడ్స్ నివారణలో
పాలు పంచుకుంటానని ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
హెచ్ఐవి వ్యాప్తి నివారణకు మరియు హెచ్ఐవితో జీవిస్తున్న వారి పట్ల వివక్ష చూపకుండా సేవలు అందిస్తానని, ఏఆర్టీ మందులు వాడుతున్న వారిని ప్రోత్సహించి వారికి మనోధైర్యం కలిగిస్తానని, వారి కుటుంబ సభ్యులు.
హెచ్ఐవి వ్యాప్తి మరియు హెచ్ఐవితో వారి పట్ల వివక్ష చూపకుండా సేవలు అందిస్తానని, ఏఆర్టీ మందులు వాడుతున్న వారిని ప్రోత్సహించి వారికి మనోధైర్యం కలిగిస్తానని,
అండగా ఉంటానని, ఎయిడ్స్ మరియు ఇతర మహమ్మారులను అంతం చేయటం అంతం చేయుటకు నా వంతు కృషి చేస్తానని మీ అందరి సమక్షంలో ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నిశ్శబ్దాన్ని ఛేదిద్దాం, నిశ్శబ్దాన్ని ఛేదిద్దాం, హెచ్ఐవి గురించి చర్చిద్దాం.
ఒకటి నేషనల్ ఎయిడ్స్ డే అంటాం మనం దీన్ని. మనకి ఎయిడ్స్ వైరస్ ఎలా వస్తుంది, ఏం చేస్తే వస్తుంది అనేది దాని గురించి మనం అవగాహన క్యాంపెయిన్ లాగా ర్యాలీ చేస్తున్నాము ఇవాళ కదిర్లో ఏరియా హాస్పిటల్ తరపు నుంచి. ఇది సెక్షువల్ ప్రక్రియ ద్వారా, బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ ద్వారా, డ్రగ్స్ వాడడం, వాడే ఇంజెక్షన్స్ ద్వారా వస్తుంది. ఇది వస్తు వచ్చినా భయపడకండి ఎవరు. మీకోసం ఏఆర్టీ సెంటర్స్, ఐసీటీసీ సెంటర్స్ అన్నీ ఉన్నాయి మన దగ్గర. ప్రతి ఒక్కరూ డౌట్ ఉన్న వాళ్ళు వచ్చి ఒకసారి ఫ్రీ టెస్ట్ చేయించుకోండి హాస్పిటల్స్లో. చేయించుకోవడం వల్ల నిర్ధారణ అయినా మీరేం భయపడద్దు. మేము ఏఆర్టీసీ నుంచి మందులు ఇవ్వడం జరుగుతుంది. దాన్ని నిర్ అరికట్టడానికి కాకోకుండా దాన్ని తగ్గించడానికి మనం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఐదు వేల టెస్టుల వరకు చేశాము. కదిరి ప్రాంతం చుట్టూ ఓన్లీ తొంభై రెండు మాత్రమే కేసెస్ పాజిటివ్గా వచ్చాయి. అంటే చాలా అవగాహన పెంచాం మనం ఇప్పటి వరకు. సో ఇదే ఎయిడ్స్ గురించి అందరూ తెలుసుకోండి. తెలుసుకొని భయపడుతూ ఉన్న వాళ్ళకి చెప్పండి అవగాహన. దానివల్ల ఇతరులకి వచ్చే ఏ ఇబ్బందులు లేవు. టచ్ వల్ల కానీ, వాళ్ళ ఇది వాళ్ళతో పాటు కలిసి మాట్లాడడం, తిరగడం వల్ల కానీ ఏం రాదు ఇది దీని గురించి. సో జాగ్రత్తలు తీసుకుంటే చాలా ఆరోగ్యంగా ఉండొచ్చు. అందుకే మేము ఏఆర్టీసీ నుంచి మందులు మీకు సప్లై చేస్తున్నాము. అండ్ ఎవరెవరికైతే సోకిందో వాళ్ళకి మనం పెన్షన్ ద్వారా వాళ్ళకి ఒక నాలుగు వేల రూపాయలు వాళ్ళకి ఇస్తున్నాము. సో వాళ్ళకి చాలామంది భయపడి జాబ్స్ చేయడము లేదా పని చేయడం అలాంటివి మానేస్తున్నారు. సో వాళ్ళ లాంటి వాళ్ళకి సోషల్ వెల్ఫేర్ కోసం వాళ్ళకి ఒక నాలుగు వేలు పెన్షన్ అనేది ఇస్తున్నాము. సో దీని గురించి అవగాహన తెచ్చుకోండి చాలు, దానికి భయపడాల్సిన అవసరం లేదు. Thank you.